తెలుగుదేశం, Janasena ఈ రెండు పార్టీలకు మధ్య పొత్తులకు సంబంధించిన వ్యవహారంలో, సీట్ల సర్దుబాటు వ్యవహారంలో కనీసం ఒక అరడజనకు పైగా ఓ పది సీట్ల దాకా రగడ నడుస్తున్న విషయం మనకు తెలుసు. తిరుపతి కావచ్చు, మండపేట కావచ్చు, లేకపోతే పిఠాపురం కావచ్చు, లేకపోతే ఇంకా Vizag లో ఒకటి రెండు కాన్స్టిట్యూన్సీస్ ఉన్నాయి. సో భీమవరం ఉంది, అట్లాగే తెనాలి ఉంది. సో ఇటువంటి కాన్స్టిట్యూన్సీస్ అన్నీ కూడా బాగా ఘర్షణ జరుగుతుంది రెండు పార్టీల మధ్య. ఎవరు పోటీ చేయాలి ఏమిటి అనేది, అంటే తమకు బలం ఉందంటే తమకు బలం ఉందన్న ఒక వ్యవహారంతో మాట్లాడుతున్నారు. అంటే ఎవరికి వాళ్ళే పైచేయి సాధించాలని చెబుతూ టికెట్లు అంటే త్యాగం చేయాలని Chandrababu నాయుడు కోరుతున్నాడు, అటు pawan kalyan కూడా కోరుతున్నాడు. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే ఇవన్నీ ఒక ఎత్తు, అంటే ఈ కాన్స్టిట్యూన్సీ నే నేనేవైతే కొన్ని పేర్లు చెప్పానో ఇదంతా ఒక ఎత్తు, తిరుపతి ఒక ఎత్తు. తిరుపతి సీటు కనుక Janasena పార్టీ కనుక తీసుకోకపోతే ఇక Janasena పార్టీ రాజకీయాలు చేయడమే మానుకోవాలని Janasena పార్టీకి సంబంధించిన కార్యకర్తలు చెప్తున్నారు. ఎందుకు వాళ్ళు బలంగా తిరుపతిని పట్టుబడుతున్నారంటే, సంప్రదాయంగా అది కొంత అంటే కాపు సామాజిక వర్గం ఉంటుంది, బలిజ ఉంటుంది, ఇతర సామాజిక వర్గాలు కూడా అక్కడ ఉన్నాయి. మరి రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ స్థాపించిన మెగాస్టార్ చిరంజీవి తిరుపతి నుంచి గెలిచిన కారణంగా ఆ సీటును ఎట్టి పరిస్థితుల్లో కోల్పోకూడదని, అంటే ఆ సీటు నుంచి పోటీ చేయాలని తిరుపతి ప్రాంతంలోని Janasena నాయకులు పట్టుబడుతున్నారు. అయితే తిరుపతి నుంచి సుగుణమ్మ అనే అభ్యర్థిని తెలుగుదేశం పార్టీ తరఫున నిలబెట్టాలని తెలుగుదేశం పార్టీలో ఒక ప్రయత్నం జరుగుతోంది. దీన్ని Janasena పార్టీ అపోజ్ చేస్తోంది. Janasena పార్టీ క్లెయిమ్ ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో తిరుపతి సీటు Janasena తిరుపతి నుంచి Janasena మాత్రమే పోటీ చేయాలి. పోటీ చేయడమే కాకుండా తెలుగుదేశం పార్టీ మొత్తంగా Janasena పార్టీ గెలవడానికి ఆ బాధ్యతల్ని కూడా తెలుగుదేశం పార్టీ నెత్తిన వేసుకోవాలని కూడా Janasena పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కోరుతున్నారు. అది డిఫరెంట్ ఇష్యూ. ముందుగా సీటు అలాట్ కావాలి అంటే పొత్తులో భాగంగా, సీట్ల సర్దుబాటులో భాగంగా తిరుపతి Janasena పార్టీకి కేటాయించినట్లయితే సరే గెలుపోటములు ఎట్లా ఉంటాయి ఏమిటనేది ఒక నెక్స్ట్ సబ్జెక్ట్గా మనకు కనిపిస్తుంది. అలాగే మరొక ముఖ్యమైన విషయం ఈ మధ్యకాలంలో బాగా ప్రచారంలో ఉన్నది ఏమిటంటే Janasena పార్టీకి అభ్యర్థులు లేరు. ఇది తెలుగుదేశం పార్టీ నుంచి వస్తున్న వాదన.
తెలుగుదేశం పార్టీ వాదనలో వాద వాదన మొత్తం పూర్తిగా కొట్టిపారడానికి లేదు. అందులో కనీసం తొంభై శాతం నిజమే ఉంది. ఎందుకు నిజమే ఉంది అంటే Janasena పార్టీకి నిజంగా కూడా ఒక పొటెన్షియల్ క్యాండిడేట్స్ కనీసం ఏడెనిమిది పది స్థానాల్లో తప్ప మిగతా చోట్ల లేరన్న విషయం Janasena పార్టీ అధ్యక్షుడు pawan kalyan గారికి తెలుసు, ఇతర నాయకత్వానికి కూడా తెలుసు. అందువల్ల తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు చాలా సందర్భాల్లో చెబుతూ వస్తున్నది ఏమిటంటే, మేమే Janasena పార్టీలోకి వెళ్ళి Janasena పార్టీ తరఫున పోటీ చేయక తప్పని పరిస్థితులు కనిపిస్తున్నాయని తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్తున్నారు. ఇది Janasena పార్టీకి సంబంధించిన ఒక బలహీనత. Janasena పార్టీ గడిచిన పదేళ్లుగా పార్టీని కింది స్థాయి నుంచి నిర్మించుకోకపోవడం, ఆ నిర్మించుకుంటే బలంగా నిర్మించుకోకపోవడం, ఆ నిర్మాణం సరిగ్గా లేని కారణంగా నాయకత్వం స్థాయిలోకి చాలామంది రాకపోవడం, Janasena పార్టీ ఎక్కువ కాలం ఉంటుందో ఉండదో, వేరే పార్టీలో ఏమైనా విలీనం అవుతుందో ఏమో అనే అనుమానాలతో కావచ్చు, మరొక కారణాలతో కావచ్చు, మొత్తం మీద అయితే Janasena పార్టీలో అంటే పొటెన్షియల్ లీడర్స్గా, అంటే ప్రజల్లో ఆదరణ ఉన్న నాయకులుగా ఉన్నవాళ్ళు, లేదా దాంతోపాటు ప్రజాదరణ ఉండడంతో పాటుగా ధనబలం కూడా ఉన్న నాయకులు ఈ ఎన్నికల్లో కావాలి. మామూలుగా ఏ ఎన్నికల్లోనైనా ధనబలం కూడా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్. సో అటువంటి అభ్యర్థుల కొరత అయితే తెలుగుదేశం Janasena పార్టీకి ఉంది. సో దాన్ని కొంత బహుశా TDP కాంపెన్సేట్ చేసే ఛాన్సెస్ ఉంటాయి ధనబలం విషయంలో. అయితే అభ్యర్థుల విషయంలో కూడా ఆ కొరత ఇప్పుడు ఎందుకో కొంత తీరుతున్నట్టుగా కనిపిస్తుంది కనిపిస్తుంది అంటే because వైసీపీలో అభ్యర్థుల మార్పులు చేర్పులు, కొంతమందిని తిరస్కరించడం, వీటి కారణంగా కొంతమంది Janasena పార్టీలోకి వెళ్తున్నారు. సో ఉదాహరణకు మచిలీపట్నం నుంచి మా సిట్టింగ్ ఎంపీ బాలశౌరి Janasena పార్టీలో చేరారు. అట్లాగే మరికొంతమంది చేరారు. నిజానికి అంటే బియాండ్ అంటే ఇటువైపు అంటే ఈస్ట్ వెస్ట్ గోదావరి మినహాయిస్తే మిగతా చోట్ల అసలు అభ్యర్థులే లేరు అనే వాతావరణం నుంచి కొద్దిగా పవన్ కళ్యాణ్కు రిలీఫ్ లభి రిలీఫ్ లభిస్తున్నట్టుగా కనిపిస్తుంది. అంటే అక్కడక్కడ కొంతమంది అభ్యర్థులు అంటే కొంత పొటెన్షియల్ నాయకులు వేరే పార్టీల నుంచి వచ్చినా సరే మొత్తం మీద అయితే Janasena పార్టీకి అభ్యర్థుల కొరత కొంత తగ్గుతున్నట్టుగా కనిపిస్తుంది. అయితే సమస్య ఏంటంటే అభ్యర్థుల కొరత కొంత తగ్గినప్పటి కొంత తీరినప్పటికీ గెలవడం అనే ఒక ఏదైతే పారామీటర్ ఉంటుందో అది ఎట్లా అనేది ఇంపార్టెంట్. అది సరే, అది రెండు పార్టీల మధ్య ఓట్ల బదిలీతో ముడిపడి ఉంది. అది గెలుపోటములు అనేవి Janasena TDP కూటమికి సంబంధించిన గెలుపోటముల వ్యవహారం అంతా కూడా ఈ రెండు పార్టీల మధ్య ఓట్ల బదిలీతో ముడిపడి ఉంది. ఏ మేరకు ఓట్లు బదిలీ అవుతాయి ఏమిటది? ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పిన తిరుపతి విషయం అదే.
తిరుపతిలో తెలుగుదేశం పార్టీ ఎట్టి పరిస్థితిలో Janasena పార్టీని అక్కడ గెలిపించాలి, Janasena పార్టీకి సెంటిమెంట్ ఉంది కనుక Janasena పార్టీని గెలిపించే బాధ్యత కూడా తెలుగుదేశం పార్టీ తీసుకోవాలనేది అక్కడ తిరుపతి ప్రాంతానికి సంబంధించిన జన సైనికుల మాట అనండి, జన సైనికుల ఒపీనియన్ అనండి. సో ఏమైనప్పటికీ కూడా మొత్తం మీద అయితే ఇది ఇది ఈ సీట్ల పంపకం అంటామా లేకుంటే సీట్ల సర్దుబాటు అనండి, దీనికి సంబంధించిన వ్యవహారం అయితే సజావుగా అంటే అంత సాఫీగా జరిగే పరిస్థితి అయితే కనిపించట్లేదు. నేను చెప్పినట్టు ఇంతకుముందు తిరుపతి ఒకటే కాదు, రిమైనింగ్ ఇంకొక ఏడెనిమిది కాన్స్టిట్యూన్సీలలో కూడా ఈ పరిస్థితి కనిపిస్తుంది. సో దీని నుంచి ఎట్లా ఈ కూటమి ఓవర్కమ్ అవుతుంది ఏంటి అనే దానిపైన కూడా రకరకాల ఊహాగానాలు వస్తున్నాయి. Thank you very much.